ఈరోజు జాతీయ బాలికా దినోత్సవము సందర్భంగా మన యొక్క బాలికలను అన్ని విధాలా ఏ విధంగా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, వారి యొక్క అభివృద్ధికి మనం ఏ విధంగా తోడ్పడాలి అనే అవగాహన కల్పించి, బాలికలు అదేవిధంగా స్త్రీలు రేపొద్దున ఈరోజు నేటి బాలలే రేపు పౌరులు ఏ విధంగా అవుతారో, ఈ విధంగా నేటి బాలికలే రేపటి స్త్రీలు అవుతారు. కనుక బాలికలను వారిని అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో జాతీయ బాలికా దినోత్సవంగా ఈ రోజు మనకు ప్రకటించారు. సహజంగా చూస్తుంటే దేవుడు మనకు ఆడ మగ అనే రెండు వర్గాలుగా విభజించడం జరిగింది. మనకు వివక్షత అనేది దేవుడి దగ్గర లేదు. 50% దాదాపు 100 మందిలో 50 మంది ఆడపిల్లలుగా పుట్టిస్తే మగవారిని కూడా అదే రేషియోలో మనకు భగవంతుడు పుట్టిస్తున్నాడు. ఆ వివక్షత అనేది మన యొక్క ఆడవారిలో, మన యొక్క సమాజంలో, మన యొక్క ఈ యొక్క మనలోనే ఈ యొక్క వివక్షత ఉంది. ఆ వివక్షణను రూపుమాపి ఆడపిల్లలను భ్రూణ హత్యలు జరుగుతున్నాయి. ఆ భ్రూణ హత్యలు జరగకుండా మనకు అనేకమైన చట్టాలు వచ్చాయి. ఆ చట్టాలని సక్రమంగా మనము అవలంబించి ఆడపిల్లలను ఎదిగి ఒక ఆడపిల్ల మన ఇంట్లో పుట్టిందంటే మనకు మన తల్లి పుట్టిందని చెప్పేసి మనం ఎప్పుడైతే భావించి ఆడపిల్లను ఎంతగా ప్రేమగా ఆప్యాయతగా పెంచి వారికి పెంచడమే కాకుండా ఎడ్యుకేషన్లో కూడా అన్ని విధాలుగా మనము సహాయపడినట్లయితే ఈ యొక్క ఆడపిల్లలు మనకు చరిత్ర సృష్టించి అన్ని విధాలుగా ముందుకు వెళ్ళి వారు అభివృద్ధికి పాటుపడతారు. ఒక్కసారి గత 10th class election exams రాసినట్లయితే మన బేతంచెర్లలో బాలికలే అత్యధికంగా మార్క్స్ సాధించారు. బేతంచెర్ల మండలానికి టాప్ వచ్చింది ఎవరయ్యా అంటే ముందు వరుసలో 10 మందిని తీసేసుకుంటే దాదాపు 7 మంది ఆడపిల్లలే ఉన్నారు. కనుక మనము వారికి తోడ్పాటుని చేస్తే వాళ్ళు ప్రతి విషయంలో ముందుకెళ్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి కల్పన. నేను శ్రీ చైతన్య పాఠశాల చదువుతున్నాను. నేను డాక్టర్ కావాలనుకుంటున్నాను. నాకు నా తల్లిదండ్రులు కూడా చాలా సహాయం చేస్తారు చదువుకోవడానికి, ఏ దానికైనా నేను అడిగినవి ఇస్తారు. Thank you.
అందరికీ శుభోదయం. నా పేరు భాగ్యలక్ష్మి. నేను శ్రీ చైతన్య పాఠశాల నుంచి వచ్చాను. అందరికీ బాలికల దినోత్సవం శుభాకాంక్షలు.
ఆడపిల్లలు అన్ని దానిలోనూ ముందు ముందు ఉండాలి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వారికి సహకరించాలి. వారు అభివృద్ధి చెందాలి. ధన్యవాదాలు.
బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. బాలికలు ముందున్నారు అని దానికి ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్న మీరు అందరు చూస్తున్న ఇక్కడే ఆడపిల్లలు ఎంతమంది బయటికి వచ్చారు చదువుకోవడానికి. ఇక్కడ ఏ ఉద్యోగమైనా, చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగమే కాకుండా చిన్న ఉద్యోగం నుంచి పెద్ద ఉద్యోగంలో కూడా చూసుకుంటే ఎంతమంది జెంట్స్ ఉన్నారో అంతమంది లేడీస్ ఉన్నారు. ఒకప్పుడు వీళ్ళని ప్రోత్సహిస్తే తప్ప ఈ స్థాయికి వచ్చిండారు వీళ్ళు. ఇలాగే ప్రోత్సహిస్తూ ఒక ఆడపిల్ల ముందుందంటే దాని వెనుక కంపల్సరీ ఒక అబ్బాయి ఉంటారు. అంటే వాళ్ళ తండ్రి కానీ, అన్నయ్య కానీ, హస్బెండ్ కానీ, కొడుకు కానీ ఎవరో ఒకరు. వాళ్ళు గనక ప్రోత్సహిస్తే ఇప్పుడున్నే బాలికలు చాలా ఎత్తున ఎదుగుతారు, చాలా గొప్ప స్థాయికి చేరుతారు. Thank you అండి.
దినోత్సవ శుభాకాంక్షలు అమ్మా. ఇందాక నువ్వు డాక్టర్ అవుతావు. ఏం పేరు నీ పేరు? సాయి కల్పన, వెరీ గుడ్. నువ్వు డాక్టర్ కావాలంటే నీకు సపోర్ట్ ఎవరెవరు ఉండారు? తర్వాత టీచర్స్, రైట్. తర్వాత ఫ్రెండ్స్, తర్వాత మిగతా వాళ్ళందరూ సబార్డినేట్స్ అందరూ ఉంటారు, అవునా కదా? కాబట్టి మీరు పొద్దున్న లేస్తేనే మీకు సలహా ఇచ్చేది ఏమంటే, మార్నింగ్ లేస్తేనే 5కే లేండి. లేచిన తర్వాత మీ కాలక్షేపాలు చేసుకొని యోగానో మెడిటేషనో ఏదో ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసి, తర్వాత మీ తల్లిదండ్రులకి దీవెన తీసుకొని, తర్వాత మీ టిఫిన్ చేసుకొని, తర్వాత ఎవరికి రిగార్డ్ ఇస్తారు? గురువులు. వాళ్ళకు కూడా గుడ్ మార్నింగ్ సార్ ఏదో ఒక విధంగా పలకరించుకొని, తర్వాత మీ పిల్లలతో కూడా ఎలా ఉంటారు? కోఆర్డినేషన్ అంటే ఏదున్నా కూడా పంచుకోవడం. అంటే నీ సమస్య ఏదైనా ఉంటాయి, నీకు సబ్జెక్ట్ డౌట్ వచ్చి ఉంటుంది, ఏదన్నా కూడా దాంతో కోఆర్డినేషన్ చేసుకొని, తర్వాత అన్నిటికీ ముఖ్యమైనది ఏమంటే మీకు సలహా ఇవ్వడము, ఈ ఫోన్స్ అనేది డైవర్ట్ చేసేసుకోండి, ఓకేనా? ఆటలకి పాటలకి మీరు అడిక్ట్ కాండి, ఓకేనా? ఈ విధంగా అన్ని నేర్చుకొని ఒక డాక్టరు ఒకరు ఒక గోల్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ గోల్ని రీచ్ అవ్వడానికి మీ ప్రయత్నం చేయండి, ఓకేనా? మీకు మనసు నచ్చిన వాళ్ళని గురుదేవులుగా పెట్టుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ మీ సంకల్పాన్ని జయం కావాలని కోరుకుంటున్నాము. Thank you, thank you అన్నాడు. ఇంకా
దినోత్సవము, బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ ఆడపిల్లలు మన సమాజంలో బాగా ఎదగడం వల్ల మన సమాజము బాగా అభివృద్ధి చెందుతుంది. మీరు అన్ని విధాలా ముందుకొచ్చి అన్ని రకాలుగా చదువుల్లోనూ ఆటల్లోనూ అన్ని రకాలుగానే డెవలప్మెంట్ జరిగితే అన్ని రకాల సమాజం కూడా అభివృద్ధి చెందుతుంది. వేరే ఫోన్లకి దీనికి డైవర్ట్ అయ్యి మన జీవితాలని ఇది చేసుకుంటే మనము మన జీవితము కోల్పోతాము, తల్లిదండ్రుల యొక్క ఆశలను కోల్పోతాము. కాబట్టి అలాంటివి చేయకుండా, ఫోన్లకి దానికి అడిక్ట్ కాకుండా, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వింటూ మనం అభివృద్ధి చెంది, ముఖ్యంగా మనము విద్య, చదువు అనేది ఉంటే ఎక్కడైనా మనము రాణించగలుగునా కూడా మేము 18 ఏళ్ల వరకు పెళ్లి చేసుకోము. మీరు మంచిగా చదువుతుంటే ఏ తల్లిదండ్రులు కూడా పెళ్లి చేయాలనే ఆలోచన కూడా వాళ్ళకి రాదు. మనము మన ఆలోచనలు పక్కదావలు పడితేనే తల్లిదండ్రులు పెళ్లి చేయాలని చూస్తారు. కాబట్టి మనము మన కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో ఎదిగినప్పుడే మనము నిలబడగలుగుతాము.
కావాల్సిందిగా కోరుతున్నాను. రండమ్మా, అంతా మీరే రండి, రండి అంతా. బాలికా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. ఒకప్పుడు ఉద్యోగం చేయాలంటే అందరూ ఉద్యోగులంతా మగవాళ్ళు ఉండేవారు. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఆడవాళ్ళే ఎక్కువ ఉన్నారు. కనుక ఇది అభివృద్ధియా కాదా? గట్టిగా ఏం వినిపిస్తలేదు ఎవరికి. అది కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ మరి ఒకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
ముందుకు రండి అమ్మా.
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you.